పార్టీ అధికారంలోకి వచ్చి ఇంచుమించుగా 4 సంవత్సరాల 10 నెలలు అవుతుంది. ఈ 4 సంవత్సరాల 10 నెలల్లో రూరల్ నియోజకవర్గంలో ఎన్నోసార్లు గతంలో చెప్పాను నేను. ఇదే ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు జిల్లా అధ్యక్షుడు బొంగూరు నారాయణ గారి ముందు చెప్పాను, నెల్లూరు రూరల్లో తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది, మీరు ఎవరు వచ్చినా ఏ క్యాండిడేట్ అయినా తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటారు, డబ్బులకు ఆశపడే నాయకుడు ఎవరూ లేరు, దయించి బీదా రవిచంద్ర గారు బీసీ సామాజిక వర్గం ఉంది, మీరు పోటీ చేయండి, గెలిపించుకుంటాం. ఈ 4.5 సంవత్సరంలో రూరల్లో ఒక వర్గం తయారు చేసుకుంటున్నారు, పాత కార్యకర్తలు పోతున్నారని నేను చంద్రమోహన్ అన్నకి రవిచంద్రకి ఎంతోసార్లు చెప్పుకున్నాను నేను. కానీ వాళ్ళు ఏంటంటే ఇది గిరిగీశారు, ఇన్ఛార్జి పదవి లేదు, నెల్లూరు టౌన్కి సీనియర్ కృష్ణారెడ్డి, రూరల్కి ప్రభాకర్ రెడ్డి, మేమేం చేయలేము అని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా కార్యకర్తలు అనేవాళ్ళు మీ మాట కాదనకుండా పనిచేస్తా ఉన్నాం. ఆయన ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, చాలా మంది నాకు తెలుసు ఇక్కడ ఉండడు ప్రభాకర్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు ఆయన పనులు అయిపోగానే వెళ్ళిపోతాడు, మనకు అన్యాయం జరగద్దు అని చెప్తా ఉన్నా కూడా మీరు అధినాయకత్వం మీరు చెప్తున్న బట్టి మేము అందరం గమ్మున్నాం. ఈ రోజైనా నేను చెప్తున్నాను నా మనస్ఫూర్తిగా, ఇది నా వాయిస్, ఇది నేను చంద్రమోహన్ రెడ్డి గారిని, నారాయణ సార్ని, మస్తానరావు గారిని, రవిచంద్రని సభావేదికగా కోరుతున్నాను. ఇప్పుడైనా గత 10 సంవత్సరాలు నేను కోటంరెడ్డి పనిచేస్తున్నాం. ఇక్కడ కార్యకర్తల నుంచి ఒక క్యాండిడేట్, ఒక నాయకుల నుంచి, సెకండ్ గ్రేడ్ నుంచి మీరు ఒకరిని ఎన్నిక చేయండి. ఇప్పుడన్నా మీరు అనుకునే ఆ డబ్బేదో మేము, నేను కానీ కోటంరెడ్డి సేనయ్య కానీ పెట్టుకోగలం. మా వద్దు అనుకున్నప్పుడు బీదా రవిచంద్ర గారు సూటబుల్ క్యాండిడేట్ పెట్టండి, అంతేగాని ఎవరినంటే వాళ్ళని తీసుకొచ్చి మా నెత్తిన రుద్దొద్దు. మీరు రుద్దితే మేము ఒప్పుకోం. చాలా మంది ఇక్కడ ఉండేవాళ్ళు ఈ రోజు మీ ముందు భయపడకపోవచ్చు. ప్రతి ఒక్కరు మాకు టచ్లో ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉదయం అన్ని డివిజన్ల నుంచి మాతో మాట్లాడుతున్నారు. రూరల్ మండలం నుంచి నాకు టచ్ తక్కువ ఉన్నా నాకు అశోక్ అన్న, శీలన్న అందరూ మాట్లాడుతున్నా ఈ రోజు మీరు మంచి నిర్ణయం తీసుకోండి. మేము కూడా ఉన్నాం లైన్లో, మేము కూడా పోటీ చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఎన్నో సంవత్సరాలు పార్టీకి సేవ చేసాం.
10 గంటలకు కనపర్తిపాడు క్యాన్వాస్ పోతున్నారు ప్రభాకర్ రెడ్డి గారు. సరే 2:30 అయింది, టెస్ట్లు అయ్యి. సరే ఒక 3 అయింది కదా, ఒక అరగంట పడుకున్నా, మా ఆవిడ నిద్ర లేపింది. ఇప్పుడే ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళారంట. ఏంది ఇది, ఏమి నమ్మాలా, నువ్వు ఎందుకు నన్ను నిద్ర లేపటం, అంత అవసరం అప్పుడు ఆయన ఎక్కడ పోతాడో నాకెందుకు, చూద్దాం మళ్ళీ అని. తీరా చూస్తే అవతల నేను ఒక వ్యక్తికి ఫోన్ చేశాను, నిద్ర లేచి పోయింది ఖాయం అని, దరిద్రం పోయిందని చెప్పాడు. దరిద్రం పోయింది.
నేను ఎప్పుడు పెద్దోళ్ళు అట్లా మాట్లాడను, ఎందుకంటే పార్టీని కూడా ఆలోచించమంటున్నా. నేనే ఇప్పుడు వెంకటస్వామి నాయుడు గారు చెప్పిన ప్రతి మాటకి నేను ఏకీభవిస్తున్నానని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. మరి నేను ఇంకోసారి చెప్పలే. ఈరోజు చెప్పేది 10 సంవత్సరాల కష్టతరంలో పార్టీ ఉంది. ఈ పార్టీ కోసం నిరంతరం కష్టపడ్డాం అందరం, ఏ ఒక్కరం కాదు, ప్రతి కార్యకర్త. గ్రామాల్లో ఎన్నో అవమానాలు పడ్డారు, ఇబ్బందులు పడ్డారు. ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు, పెద్దలు ఆయన అందరం స్వాగతించాం.
అజీజ్ ఎక్కడ? అజీజ్.
మరి ఆయన పోతా పోతా ఒక్కొక్కరి మీద ఒక్కొక్క అబాండం వేసిపోయాడు. నువ్వు పోవాలనుకుని పోవా, మాకు ఇబ్బంది ఎందుకు? మాతో ఏది నువ్వు మా మీద వేసేది అబాండం, మాకేం పోటీ నువ్వు? తెలుగుదేశం పార్టీ మా రక్తం, రోజుకొక పార్టీ నువ్వు, రోజుకొక పార్టీ నువ్వు, నువ్వేది మమ్మల్ని మాట్లాడేది, నువ్వేది మమ్మల్ని మాట్లాడేది చెప్పు. ఫలానా నాయకుడు చేయలేదు, ఫలానా ఆయన చేయలేదు, నేను వెళ్ళిపోతున్నాను పోవాలని ఇప్పుడు కాదు అది. నేను ఒకసారి బీదా రవిచంద్ర గారితో అన్నా, చంద్రబాబు అన్నా, నేను ఎప్పుడు జాతకాలు నమ్ముతా. నాకు ఒక ఆయన జాతకం చెప్పాడా, ఆయన తెలుగుదేశంలోనే పోటీ చేయనన్నాడు, మీరు ఆలోచించండి అని చెప్పా. ఇప్పుడు ఏమైంది ఆ జాతకం నిజమైంది. ఎప్పుడు కూడా నేను మళ్ళీ మీరు ఒకటి అవుతున్నా, ఆయన ఎవరో పెద్దోళ్ళు, వాళ్ళని తెచ్చాం, వాళ్ళకి టికెట్ ఇస్తున్నాం అనేది కూడా కొంత మనం మనసు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. నేను చెప్పేది 10 ఏళ్లలో, ఈ 10 ఏళ్లలో పార్టీ కోసం ఎవరు కష్టపడ్డారో, ఎవరు నష్టపోయారో అటువంటి కార్యకర్తల నుంచి ఒకరిని ఎంపిక చేయండి, ఎమ్మెల్యేగా చేసి తీరుతారు అని చెప్పి మనం అటువంటి కార్యకర్తలు ఒక ఎంపిక చేయమని మిమ్మల్ని కోరుతూ.